రాష్ట్రంలోనే ప్రప్రథమంగా ట్రాన్స్జెండర్ల ఆర్థిక స్వావలంబన స్వయం అభివృద్ధికి ప్రభుత్వం జనవరిలో ప్రతిపాదనలకు శ్రీకారం చుట్టింది. ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లేందుకు మార్గం సుగమమైంది. rajannasiricilla జిల్లాలో పెట్రోల్ పంపు త్వరలో ఏర్పాటు కానుంది. జిల్లాలోని ట్రాన్స్ జెండర్లకు మంచి అవకాశాలు అందించేందుకు పెట్రోల్ పంపు ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించడం జరిగింది. గత ఫిబ్రవరి మాసంలో నిర్వహించిన జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో ఈ అంశాన్ని జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టితో వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ట్రాన్స్ జెండర్లకు సమాన అవకాశాల చట్టం ప్రకారం rajannasiricilla జిల్లా యంత్రాంగం కలెక్టర్ అనురాగ్ జయంతి ఆదేశాల మేరకు వారి సంక్షేమానికి కృషి చేస్తున్నది. జిల్లాలో ఇప్పటివరకు ఇరవై ఐదు మంది ట్రాన్స్ జెండర్లకు గుర్తింపు కార్డులు జారీ చేశారు. వారి స్వయం ఉపాధి కోసం వివిధ రకాల శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు వి హబ్తో ఒప్పందం చేసుకోవడం జరుగుతున్నది. ట్రాన్స్ జెండర్లు సమాజంలో మంచి అవకాశాలతో జీవించేందుకు, అలాగే పునరావాసం కోసం దీర్ఘకాలిక లక్ష్యంతో rajannasiricilla జిల్లా కేంద్రంలో ఒక పెట్రోల్ పంపు ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. దీనికి సంబంధించిన నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అందించారు. ఇండియన్ ఆయిల్ కంపెనీ వారు ఇక్కడ పెట్రోల్ పంపును మంజూరు చేశారు. ప్రస్తుతం జిల్లా కేంద్రం రెండో బైపాస్లోని వైద్య కళాశాల ఎదురుగా ఉన్న వి వింగ్ పార్కులో వీటికి సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెట్టేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కలెక్టర్ అనురాగ్ జయంతి పర్యవేక్షణలో కార్యక్రమాలు చురుగ్గా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నిర్మాణ దశలో ఈ కార్యక్రమాలు ఉన్నాయి. పెట్రోల్ పంపును దాదాపు మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోతున్నారు. దీని నిర్మాణంతో ఈ పంపులో పదిహేను మంది ట్రాన్స్ జెండర్లకు ప్రత్యక్ష ఉపాధి లభించనుండగా మరో పది మందికి పరోక్షంగా ఉపాధి లభించే అవకాశాలు ఉన్నాయి. ఇందులో భాగంగా జిల్లాలోని ట్రాన్స్ జెండర్లకు అదనపు కలెక్టర్ పూజారి గౌతమి అవగాహన కార్యక్రమాలను ఇటీవల జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో నిర్వహించారు. పెట్రోల్ పంపు నిర్వహణపై ట్రాన్స్ జెండర్లకు త్వరలో శిక్షణ కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఈ మేరకు జిల్లా సంక్షేమాధికారి లక్ష్మీరాజం ప్రణాళిక రూపొందిస్తున్నారు. దీనిపై ట్రాన్స్ జెండర్లు మాట్లాడుతూ జిల్లా అధికారులు తమకు ఉపాధి కల్పించేందుకు పెట్రోల్ పంపు ఏర్పాటు చేస్తున్నారని, దీంతో శాశ్వతంగా పని దొరుకుతుందని, ఆర్థికంగా ఎంతో మేలు చేకూరుతుందని, దీనిని సద్వినియోగం చేసుకుంటామని అన్నారు. పెట్రోల్ పంపు ఏర్పాటు చేయడంతో తాము ఆర్థికంగా నిలదొక్కునేందుకు మంచి అవకాశం వచ్చిందని, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లేందుకు మార్గం ఏర్పడిందని, మిగతా ట్రాన్స్ జెండర్లకు తాము మార్గదర్శకులుగా నిలుస్తామని అన్నారు. జిల్లా సంక్షేమ అధికారి మాట్లాడుతూ ట్రాన్స్ జెండర్ల కోసం భారత ప్రభుత్వం తీసుకొచ్చిన సమాన అవకాశాల చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం జిల్లా మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు జిల్లాలో పలు వినూత్న అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, వారి జెండర్ సెన్సిటివిటీని వారు ఆదేశించిన విధంగా నమోదు చేయడానికి వారి లింగ మార్పిడి విషయంలో ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం వారికి ఐడి కార్డులు ఇష్యూ చేస్తున్నామని, అలాగే వారికి శాశ్వత ఉపాధి కోసం జనవరిలో ప్రభుత్వం నుంచి వచ్చిన సూచనలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నదని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి మార్గదర్శకంలో వారిని శిక్షణ కూడా పంపించడం జరుగుతుందని అన్నారు.